Hi friends, upma చాలామందికి నచ్చుతుంది అని అనుకుంటున్నా. అయితే ఈ ఉప్మాను మనం ఇంటిలో చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. అయితే దీనిలో వేసే ఏవైతే పదార్థాలు ఉంటాయో అయితే వాటి వీడియో అయితే డిలీట్ అయ్యింది. అందుకే ఆ వీడియో లేదు కాబట్టి ఇప్పుడు చేసిన ఏదైతే ఉప్మా వీడియో ఉందో అదే ఒక వీడియోను నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఉప్మా నచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారు కామెంట్ రూపంగా ఇంకా ఎలా చేయాలో అనేది కూడా మాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలా అదేవిధంగా లైక్, అలాగే బెల్ కూడా కొట్టి మా ఛానల్కు కొంచెం బలాన్ని చేకూర్చాలని. అయితే ఉప్మాకు కాంబినేషన్ చట్నీ, ఈ చట్నీ కూడా టమాటాతో చేసినాం, సూపర్గా ఉంటుంది. అయితే ఈ టమాటా చట్నీ కూడా చాలామందికి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Okay, bye.